రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్ రాజకీయ భవిష్యత్తు కోసం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సహకరిస్తున్నారని వైసీపీ జిల్లా అధ్యక్షులు కెకె రాజు విమర్శించారు.
పదిహేనో
విశాఖలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన media సమావేశంలో కెకె రాజు మాట్లాడారు. వెన్నుపోటు రాజకీయాలు అని అనగానే గుర్తుకు వచ్చే పేరు చంద్రబాబు అని ఎద్దేవా చేశారు. ఆ వెన్నుపోటు రాజకీయాలను చంద్రబాబు నాయుడు నేటి వరకు కొనసాగిస్తున్నారన్నారు. అందుకే స్టీల్ ప్లాంట్ కార్మికులకు చంద్రబాబు వెన్నుపోటు పొడిచారని తెలిపారు. ఓట్లు సీట్ల కోసం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు పచ్చి అబద్ధాలు చెప్పారన్నారు. ఎన్నికలకు ముందు స్టీల్ ప్లాంట్ కాపాడతామని హామీ ఇచ్చి తీరా గెలిచాక కార్మికులపై నింద వేసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నారని విమర్శించారు.
AndhraPradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో సిఐ సమ్మిట్ పెట్టుబడుల సదస్సు నిర్వహించడం మనందరికీ కూడా తెలిసిందే. ఈ సమ్మిట్కి సంబంధించి గత మూడు నెలలుగా ఈ సమ్మిట్లో వచ్చే పెట్టుబడుల గురించి, చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టి గురించి, ఆయన తనయుడు లోకేష్ని రాజకీయంగా పైకి లేపడం కోసం దేశ విదేశాల పర్యటన, మోందా తుఫాను సమయంలో ప్రజలు తుఫాన్లో పడుతున్న కష్టాల కంటే కూడా ఈ తుఫాన్లు వస్తానే ఉంటాయి, పోతానే ఉంటాయి, పెట్టుబడులు ఉంటే తుఫాన్లు కూడా మనం ఆపేయచ్చు అన్న సందంగా తుఫాను సమయంలో కూడా విదేశాలకు వెళ్ళి ఏ విధంగా హడావుడి చేశారో మనం చూసాం. నిన్న మొన్న జరిగిన పెట్టుబడుల సదస్సుకు సంబంధించి ఈరోజు సిఐఐకి సంబంధించిన కొంతమంది ప్రతినిధులు కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల్లో కానీ, ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన సానుభూతి పరులు ఉన్న వ్యాపారవేత్తల్లో కానీ నిన్న సాయంత్రం నుంచి అంతా కూడా పెదవిరుపు ధోరణిలో ఈ సదస్సు గురించి ఎవరితో మాట్లాడినా ఇది చప్పగా సమ్మిట్ అనేది చప్పగా సాగింది, అనుకున్న విధంగా జరగలేదు. ఎక్స్పెక్ట్ చేసిన దాంట్లో కనీసం యాభై శాతం కూడా ఏదైతే వీళ్ళు హడావుడి చేశారో దానికి కూడా రీచ్ అవ్వలేదు అనేది వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది.